ఓం శాంతి. 7-12-2025. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. రివైజ్ 2-2-2008. సంపూర్ణ పవిత్రత ద్వారా ఆత్మిక రాయల్టీ మరియు పర్సనాలిటీని అనుభవం చేస్తూ మీ మాస్టర్ జ్ఞాన సూర్య స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తమ రాయల్టీ మరియు పర్సనాలిటీ కలిగిన పరివారాన్ని చూస్తున్నారు. ఈ ఆత్మిక రాయల్టీ లేక పర్సనాలిటీకి పునాది సంపూర్ణ పవిత్రత. పవిత్రతకు గుర్తుగా అందరి మస్తకంలో, అందరి తలపై ప్రకాశ కిరీటం మెరుస్తూ ఉంది. ఇటువంటి మెరిసే కిరీటధారులు ఆత్మిక రాయల్టీ, ఆత్మిక పర్సనాలిటీ కలిగిన వారు కేవలం మీ బ్రాహ్మణ పరివారం మాత్రమే. ఎందుకంటే మీరు పవిత్రతను ధారణ చేసుకున్నారు, మీదిగా చేసుకున్నారు. బ్రాహ్మణాత్మలైన మీ పవిత్రత యొక్క ప్రభావం ఆది కాలం స్వర్గం నుండి ప్రసిద్ధి చెందింది. మీ అనాది పరంధామంలో ఉన్నప్పుడు మరియు ఆది కాలం స్వర్గము గుర్తుకొస్తుందా? అనాది కాలంలో కూడా పైన తండ్రి జతలో పవిత్రాత్మలైన మీరు ఆత్మ రూపంలో కూడా విశేషమైన మెరుపుతో మెరిసే నక్షత్రాలుగా ఉన్నాం. ఇతర ఆత్మలు కూడా ఉంటాయి, కానీ నక్షత్రాలైన మీ మెరుపు అన్నింటి జతలో ఉంటూ కూడా విశేషమైనదిగా ఉంటుంది. అందరికంటే మీరు స్పెషల్గా ఉంటారు. ఉదాహరణకు ఆకాశంలో అనేక నక్షత్రాలు ఉంటాయి, కానీ కొన్ని నక్షత్రాలు విశేషంగా మెరుస్తూ ఉంటాయి. వాటిపైనే అందరి దృష్టి వెళ్తుంది. మరి మీరు అందరూ స్వయాన్ని చూసుకుంటూ ఉన్నారా? తర్వాత ఆది కాలంలో మీ పవిత్రత, రాయల్టీ మరియు పర్సనాలిటీ ఎంత మహాన్గా ఉంది. అందరూ ఆది కాలంలోకి చేరుకున్నారా? ఇప్పుడు మనస్సు ద్వారా చేరుకోండి. నా రేఖ యొక్క మెరుపు ఎంత శాతంలో ఉంది అని చెక్ చేసుకోండి. ఆది కాలం నుండి అంతిమ కాలం వరకు మీ పవిత్రత, రాయల్టీ మరియు పర్సనాలిటీ సదా ఉంటుంది. అనాది కాలంలో మీరు మెరిసేటటువంటి తండ్రితో పాటు మెరిసే నక్షత్రంగా నివసించేవారు. ఇప్పుడిప్పుడే మీ విశేషతను అనుభవం చేయండి. అందరూ అనాది కాలంలోకి చేరుకున్నారా? తర్వాత పూర్తి కల్పంలో పవిత్రాత్మలైన మీ రాయల్టీ భిన్న భిన్న రూపాలలో ఉంటుంది. ఎందుకంటే ఆత్మలైన మీలాగా మరెవ్వరూ సంపూర్ణ పవిత్రులుగా అవ్వనే లేదు.
పవిత్రత యొక్క జన్మసిద్ధ అధికారం విశేషాత్మలైన మీకు తండ్రి ద్వారా ప్రాప్తించింది. ఇప్పుడు ఆది కాలంలోకి వచ్చేయండి. అనాది కాలం చూసేశారు. ఇప్పుడు ఆది కాలంలో మీ పవిత్రత రాయల్టీ యొక్క స్వరూపం ఎంత మహాన్గా ఉంది. అందరూ సత్యుగంలోకి చేరుకోండి. చేరుకున్నారా? వచ్చేసారా? మీ దేవతా రూపం ఎంత ప్రియమైన స్వరూపం. దేవతల వంటి రాయల్టీ మరియు పర్సనాలిటీ పూర్తి కల్పమంతటిలో ఇక ఏ ఆత్మకు లేదు. దేవతా రూపం యొక్క మెరుపు అనుభవం చేసుకున్నారు కదా. ఈ ఆత్మిక పర్సనాలిటీ మొదలైనవన్నీ పవిత్రత ద్వారా ప్రాప్తించాయి. అందరూ దేవతా రూపాన్ని అనుభవం చేస్తూ ఇక మధ్యకాలంలోకి వచ్చేయండి. వచ్చేసారా? వచ్చినట్లు అనుభవం చేయడం ఇష్ట దేవతా స్వరూపంలోకి ఈజీ కదా. మధ్యకాలంలో కూడా చూడండి, మీ భక్తులు పూజ్యాత్మలైన మీ పూజ చేస్తారు, చిత్రాలు తయారు చేస్తారు, ఎంతో రాయల్టీ కలిగిన చిత్రాలను తయారు చేస్తారు మరియు ఎంతో రాయల్టీగా పూజలు చేస్తారు. మీ పూజ్య చిత్రం మీ ఎదురుగా వచ్చేసింది కదా. చిత్రాలైతే ధర్మాత్మలవి కూడా తయారవుతాయి, ధర్మపితలవి కూడా తయారవుతాయి, అభినేతలవి కూడా తయారవుతాయి. కానీ మీ చిత్రాలలో ఉండే ఆత్మీయత మరియు విధిపూర్వకమైన పూజలో తేడా ఉంటుంది. వారికి మీకు చిత్రాలలో తేడా, పూజలలో తేడా ఉంటుంది. మరి మీ పూజ్య స్వరూపం ఎదురుగా వచ్చేసిందా? ఇప్పుడు అంతిమ కాలమైన సంగమ యుగంలోకి రండి. ఈ ఆత్మిక డ్రిల్లు చేస్తున్నారు కదా, 5 స్వరూపాల అభ్యాసమే ఈ డ్రిల్లు. అంతా తిరగండి, మీ పవిత్రతను, మీ విశేషమైన ప్రాప్తిని అనుభవం చేయండి. అంతిమ కాలమైన సంగమ యుగంలో కోట్లల్లో కొద్దిమంది బ్రాహ్మణాత్మలైన మీకే పరమాత్మ పాలన, పరమాత్మ ప్రేమ, పరమాత్మ చదువు యొక్క భాగ్యం లభిస్తుంది. పరమాత్మ యొక్క డైరెక్ట్ రచన అనగా మొదటి రచనగా అయ్యే భాగ్యం పవిత్రాత్మలైన మీకు మాత్రమే ప్రాప్తిస్తుంది. తద్వారా బ్రాహ్మణాత్మలైన మీరే విశ్వంలోని ఆత్మలకు కూడా తండ్రి ద్వారా ముక్తి యొక్క వారసత్వాన్ని ఇప్పిస్తూ ఉన్నారు. కనుక ఈ పూర్తి చక్రంలో అనగా అనాది కాలము, ఆది కాలము, మధ్యకాలము మరియు అంతిమ కాలంలో ఇంత శ్రేష్ఠ ప్రాప్తికి ఆధారము పవిత్రత.
పూర్తి చక్రమంతా తిరిగి వచ్చారు కదా. ఇప్పుడు మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, స్వయాన్ని చూసుకోండి. చూసుకునే అద్దం ఉంది కదా, స్వయాన్ని చూసుకునే అద్దం ఉందా? ఉన్నవారు చేతులెత్తండి. అద్దం ఉంది కానీ స్పష్టంగా ఉందా? అయితే ఆ అద్దంలో నా పవిత్రత ఎంత శాతం ఉంది అని చూసుకోండి. పవిత్రత అంటే కేవలం బ్రహ్మచర్యం ఒక్కటే కాదు, కానీ బ్రహ్మచారి అంటే బ్రహ్మబాబాను అనుసరించడం. మనస, వాచ, కర్మణ, సంబంధ సంపర్కం అన్నింటిలో పవిత్రత ఉందా? ఎంత శాతం ఉంది? శాతం తీయడమైనా వస్తుంది కదా. టీచర్లకు వస్తుందా? పాండవులకు వస్తుందా? మంచి తెలివంతులు మీరు. మాతలకు వస్తుందా? వస్తుందా మాతలకు? శాతం తీయడం ఎంత శాతం ఉంది? కాల్భాగమా, సగమా, ముఖాల ఎంత? పవిత్రత యొక్క పరిశీలన వృత్తి, దృష్టి మరియు కృతి, కర్మ మూడింటిని చెక్ చేసుకోండి. మనస్సు, దృష్టి, కర్మ. సంపూర్ణ పవిత్రత యొక్క వృత్తి అంటే ఏమిటో బుద్ధిలోకి వచ్చేసింది కదా. సంపూర్ణ పవిత్రత యొక్క వృత్తి అనగా ప్రతి ఆత్మ పట్ల శుభ భావన, శుభకామన, అనుభవజ్ఞులే కదా. దృష్టి ఎలా ఉండాలి? ప్రతి ఆత్మను ఆత్మరూపంలో చూడాలి, ఆత్మిక స్థితితో మాట్లాడాలి, నడవాలి. ఇప్పుడు క్లుప్తంగా వినిపిస్తున్నాము, మీరు విస్తారంగా ఉపన్యసించవచ్చు. కృతిలో అనగా కర్మలో పవిత్రత అనగా సుఖాన్ని తీసుకోవాలి, సుఖాన్ని ఇవ్వాలి. నా వృత్తి, దృష్టి, కృతి ఇదే విధంగా ఉన్నాయా అని చెక్ చేసుకోండి. సుఖాన్ని తీసుకోవాలి, దుఃఖాన్ని తీసుకోరాదు. ఎప్పుడైనా దుఃఖం తీసుకోవడం లేదు కదా అని చెక్ చేసుకోండి. అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉన్నారా? దుఃఖం ఇచ్చే వారు కూడా ఉంటారు కదా. వారు దుఃఖం ఇచ్చారు అనుకోండి, అప్పుడు మీరు వారిని ఏమైనా అనుసరించాలా? మీరు కూడా దుఃఖం ఇవ్వాలా? అప్పుడు వారిని ఫాలో చేసినట్టు. అనుసరించాలా, అనుసరించకూడదా? ఎవరిని అనుసరించాలి? దుఃఖం ఇచ్చే వారినా లేక తండ్రినా? నిరాకార తండ్రి విషయమైతే సరే, కానీ బ్రహ్మబాబా ఏ బిడ్డ యొక్క దుఃఖమైనా తీసుకున్నారా? సుఖం ఇచ్చారు, సుఖం తీసుకున్నారు. ఈ విధంగా తండ్రిని అనుసరిస్తున్నారా లేక అప్పుడప్పుడు దుఃఖం తీసుకోవాల్సి వస్తుందా? దాని పేరే దుఃఖం. ఎవరైనా దుఃఖం ఇచ్చినప్పుడు, నిందించినప్పుడు అది చెడు విషయము అని మీకు తెలుసు కదా. ఎవరైనా మిమ్మల్ని నిందిస్తే దానిని మీరు మంచిది అని భావిస్తారా?
అది చెడు అని భావిస్తారు కదా. కనుక వారు మీకు దుఃఖం ఇస్తున్నారు లేక నిందిస్తున్నారు అనుకోండి. ఒకవేళ ఎవరైనా మీకు చెడు వస్తువు ఇస్తే మీరు తీసేసుకుంటారా? తీసేసుకుంటారా? కొంత సమయానికి, ఎక్కువ సమయానికి కూడా కాదు, కొద్ది సమయం నా దగ్గర ఉండని చెడు వస్తువు అనుకుంటారా? కొంత సమయానికైనా తీసుకుంటారా? చెడు వస్తువును తీసుకుంటారా? మరి దుఃఖము లేక నిందనెందుకు తీసుకుంటూ ఉన్నారు? అనగా మనస్సులో ఫీలింగ్ రూపంలో ఇలా అన్నారు, ఇలా చేశారు అనేది ఎందుకు ఉంచుకుంటారు? అది తీసుకున్నట్టే కదా చెడును. కనుక మేము దుఃఖాన్ని తీసుకుంటూ ఉన్నామా లేక దుఃఖాన్ని పరివర్తన యొక్క రూపంలో చూస్తున్నామా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. మొదటి వరుసలోని వారు ఏమని భావిస్తున్నారు? దుఃఖం తీసుకోవడం రైటా? రైటా? మధుబనం వారు చెప్పండి, రైటా? కొద్ది కొద్దిగా తీసుకోవాలా? మొదటి వరుసలోని వారు చెప్పండి, దుఃఖాన్ని తీసుకోవాలి కదా, తీసుకోకూడదు, కానీ తీసేసుకుంటారు, పొరపాటున తీసేసుకుంటారు. ఈ దుఃఖం యొక్క ఫీలింగ్ వలన ఎవరు వ్యాకుల పడతారు? మనస్సులో చెత్త ఉంచుకుంటే ఎవరు వ్యాకులతలోకి వస్తారు? ఎక్కడ చెత్త ఉంటుందో ఫీలింగ్స్, అక్కడ వ్యాకులత ఉంటుంది కదా. ఆ సమయంలో మీ రాయల్టీ మరియు పర్సనాలిటీని ఎదురుగా తెచ్చుకోండి. అంతేకాక స్వయాన్ని ఏ స్వరూపంలో చూసుకోవాలి? మీ టైటిల్ ఏదో తెలుసు కదా. మీ టైటిల్, మీ బిరుదు సహనశీలత దేవి, సహనశీలత దేవ్. కనుక మీరెవరు? సహనశీలత దేవీలు మరియు సహనశీలత దేవతలా లేక కాదా? అప్పుడప్పుడు అవుతున్నారు. మీ పదవిని గుర్తు చేసుకోండి, స్వమానాన్ని గుర్తు చేసుకోండి, నేనెవరు అనేది స్మృతిలోకి తెచ్చుకోండి. పూర్తి కల్పమంతటి విశేషమైన స్వరూపాలను స్మృతిలోకి తెచ్చుకోండి. స్మృతి అయితే వస్తుంది కదా. బాప్దాదా చూశారు, నాది అనే మాటను సహజ స్మృతిలోకి పరివర్తన చేసుకున్నారు. నాది అనే విస్తారాన్ని ఇముడ్చుకునేందుకు మీరేమంటారు? నా బాబా అని అంటారు. ఎప్పుడు నాది నాది అనేది వచ్చినా నా బాబా అనే దానిలో ఇముడ్చుకునేస్తారు. ఇలా మాటి మాటికి నా బాబా నా బాబా అని అనడం ద్వారా స్మృతి కూడా సహజమైపోతుంది మరియు ప్రాప్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే పూర్తి రోజంతటిలో ఒకవేళ ఏ ప్రకారమైన సమస్య లేక కారణం వస్తే అందుకు విశేషంగా ఈ మాయ రావటానికి, సమస్యలు రావటానికి కారణం, నేను మరియు నాది అనే ఈ రెండు మాటలే కారణం. ఎలాగైతే బాబా అని అనేటప్పుడు నా బాబా అనేది పక్కాగా గుర్తుకొచ్చేస్తుంది కదా, వచ్చేస్తుంది కదా. ఇప్పుడు అందరూ కేవలం బాబా బాబా అని అనరు, నా బాబా అని అంటారు. అదేవిధంగా నేను అనే మాటను పరివర్తన చేసుకునేందుకు నేను అని పలికినప్పుడు నేనెవరు అని మీ స్వమానం యొక్క లిస్టుని ఎదురుగా తెచ్చుకోండి. ఎందుకంటే నేను అనే మాట క్రింద పడేసేందుకు కూడా నిమిత్తం అవుతుంది. మరియు నేను అనేది స్వమానం యొక్క స్మృతి ద్వారా ఉన్నతంగా కూడా తీసుకెళ్తుంది. ఎలాగైతే నా బాబా అని అనడం అభ్యాసం అయిపోయిందో అదేవిధంగా నేను అనే మాటను దేహ అభిమానం యొక్క స్మృతితో అనేందుకు బదులు మీ శ్రేష్ఠ స్వమానాన్ని ఎదురుగా తెచ్చుకోండి. నేను శ్రేష్ఠాత్మను, నేను సింహాసన అధికారి ఆత్మను, విశ్వ కళ్యాణి ఆత్మను, ఇలా ఏదో ఒక స్వమానాన్ని నేను అనే పదంతో జోడించండి మీ విశేషతలను. అప్పుడు నేను అనేది మీ ఉన్నతికి సాధనంగా అయిపోతుంది. ఇప్పుడు నాది అనే మాట చాలా వరకు బాబా యొక్క స్మృతిని ఇప్పిస్తుంది. ఎందుకంటే సమయము ప్రకృతి ద్వారా తన ఛాలెంజ్ను చేస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి తమ తమ బుద్ధి ఉంటుంది. కొంతమంది బుద్ధి ఉత్తమం, కొంతమందిది మధ్యమం, కొంతమందిది కనిష్టం, నీచం. కావున స్వయాన్ని నేను ఉత్తమమా, మధ్యమమా లేక కనిష్టమా అని ప్రశ్నించుకోవాలి. మిమ్మల్ని మీరే నేను అత్యంత ఉన్నత పరీక్షను పాస్ అయి ఉన్నత పదవి పొందేందుకు అర్హుడనా, నేను సేవ చేస్తున్నానా అని పరిశీలించుకోవాలి. తండ్రి అంటున్నారు, పిల్లలు సేవాదారులుగా అవ్వండి, బాబాను అనుసరించండి. ఎందుకంటే నేను కూడా సర్వీస్ చేస్తున్నాను కదా, నేను సేవ చేసేందుకే వచ్చాను. బ్రహ్మ శరీరం రథం కూడా తీసుకున్నాను కనుక ప్రతిరోజు సేవ చేస్తాను. రథం కూడా చాలా గట్టిది, మంచిది. ఇతడు సదా సేవ చేస్తారు. బాప్దాదా అయితే సదా వీరి రథంలోనే ఉంటారు. ఇతడి శరీరానికి జబ్బు చేసినా నేను కూర్చొని ఉంటాను కదా, కనుక నేను ఇతడిలో కూర్చొని వ్రాస్తాను కూడా మురళిని. ఇతడు నోటితో చెప్పలేకపోయినా నేను వ్రాయగలను. మురళి అయితే మిస్ అవ్వదు. ఎంతవరకు కూర్చోగలనో వ్రాయగలనో అంతవరకు నేను మురళి కూడా మ్రోగిస్తాను, వ్రాసి పిల్లలకు పంపిస్తాను. ఎందుకంటే నేను సేవాధారిని కదా. కావున తండ్రి వచ్చి అర్థం చేయిస్తూ ఉన్నారు, మీరు స్వయాన్ని ఆత్మగా భావించి నిశ్చయ బుద్ధి కలిగి సేవలో లగ్నం అవ్వండి. తండ్రి సేవ ఈశ్వరీయ సేవ. ఎలాగైతే వారు ఈశ్వరీయ సేవలు అని వ్రాస్తారు. మీరేమంటారు? ఇది ఎంత ఉన్నతమైనటువంటి సేవ! ఎందుకంటే వారు మహారాజుగా చేస్తారు. మనం ప్రపంచానికి యజమానులుగా తప్పకుండా అవుతామని కూడా మీరు అర్థం చేసుకోగలరు. పిల్లలైన మీలో మంచి పురుషార్థం చేసే వారిని మహావీరులు అని అంటారు. బాబా ఆదేశానుసారం నడుచుకునే మహావీరులెవరో చెక్ చేయాల్సి వస్తుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించండి, సోదరాత్మ అనే భావనతో చూడండి. తండ్రి స్వయాన్ని సోదరుల తండ్రిని అని తెలుసుకొని సోదరులనే అంటే ఆత్మలనే చూస్తారు. వారు అందరినీ చూడరు. ఇది జ్ఞానం. శరీరం లేకుండా ఎవ్వరు వినలేరు, మాట్లాడలేరు. నేను కూడా ఇక్కడ శరీరంలో వచ్చాను అని కూడా మీకు తెలుసు. నేను ఈ శరీరాన్ని అప్పుగా తీసుకున్నాను. శరీరం అయితే అందరికీ ఉంది. శరీరంతో పాటు ఆత్మ ఇక్కడ చదువుతూ ఉంది కనుక బాబా స్వయంగా మనల్ని చదివిస్తూ ఉన్నారు అని ఆత్మలు అర్థం చేసుకోవాలి. బాబా ఎక్కడ కూర్చుంటారు? అకాల్ సింహాసనంపై ప్రతి ఆత్మ అకాల్ మూర్తి అని తండ్రి అర్థం చేయించారు. అది ఎప్పుడూ వినాశనం అవ్వదు, ఎప్పుడు కాలదు, తడవదు, కోయబడదు, మునగదు, చిన్నది పెద్దదిగా కూడా అవ్వదు. శరీరం అయితే చిన్నదిగా పెద్దదిగా అవుతుంది కనుక ప్రపంచంలో ఉన్న మనుష్యాత్మల సింహాసనం ఈ భ్రుకుటి. శరీరాలు వేరువేరుగా ఉన్నాయి. కొంతమంది సింహాసనం పురుషుల భ్రుకుటి, కొంతమంది సింహాసనం స్త్రీల భ్రుకుటి, కొన్ని ఆత్మల సింహాసనం చిన్న పిల్లల భ్రుకుటి. కావున ఎవరితో మాట్లాడుతూ ఉన్నా నేను ఆత్మను, వారు ఆత్మ, నా సోదరాత్మతో మాట్లాడుతున్నాను అని సదా భావించండి. శివబాబాను స్మృతి చేస్తే పట్టిన మలినం తొలగిపోతుంది అని శివబాబా సందేశాన్ని కూడా ఇవ్వండి. బంగారుకు ఇతర లోహం కలిపితే విలువ తగ్గిపోయినట్లు మీ విలువ కూడా వికారాల కారణంగా తగ్గిపోయింది. ఇప్పుడైతే పూర్తిగా విలువ లేని వారిగా అయిపోయారు. దీనిని దివాలా తీయడము అని కూడా అంటారు. భారతదేశం ఎంతో ధనవంతంగా ఉండేది, ఇప్పుడు అప్పులు తీసుకుంటూ ఉంది. వినాశనంలో అందరి ధనము సమాప్తమైపోతుంది. ఇచ్చేవారు తీసుకునేవారు అందరూ సమాప్తమైపోతారు. అవినాశి జ్ఞాన రత్నాలు తీసుకునేవారు మాత్రము మళ్ళీ వచ్చి వారి భాగ్యాన్ని తీసుకుంటారు. ఇప్పుడు తీసుకుంటూ ఉన్నారు. మంచిది.
మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రిని అనుసరించి తండ్రి సమానం సేవాదారులుగా అవ్వాలి. అత్యంత ఉన్నతమైన పరీక్షలో పాస్ అయి ఉన్నత పదవి పొందుకునేందుకు అర్హత నాకు ఉందా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. సెకండ్ పాయింట్, బాబా ఆదేశానుసారం నడుచుకొని మహావీరులుగా అవ్వాలి. బాబా ఎలాగైతే ఆత్మలను చూస్తున్నారో, ఆత్మలను చదివిస్తున్నారో అలా ఆత్మరూపీ సోదరులను చూస్తూ మాట్లాడాలి. వరదానము శ్రేష్టత యొక్క ఆధారంపై సమీపత ద్వారా కల్పం యొక్క శ్రేష్ట ప్రాలబ్ధాన్ని తయారు చేసుకునే విశేష పాత్రధారీ భవ. ఈ మరజీవ జీవితంలో శూద్ర జీవితం నుండి మరణించారు, బ్రాహ్మణ జీవితంలో జీవిస్తున్నారు అంటే ఈ మరజీవ జీవితంలో శ్రేష్టతకు ఆధారము రెండు విషయాలు. ఒకటి, సదా పరోపకారులుగా ఉండడం, అందరి ఆత్మలకు మంచి చేయడం. రెండు, బాల బ్రహ్మచారిగా ఉండడం, సంపూర్ణ పవిత్రత. ఏ పిల్లలైతే ఈ రెండు విషయాలలో ఆది నుండి అంతం వరకు అఖండంగా ఉన్నారో, ఖండన లేకుండా, ఏ విధమైన పవిత్రత అనగా స్వచ్ఛత పదే పదే ఖండితం అవ్వలేదు, మాటి మాటికి తప్పడం లేదు. మరియు విశ్వం పట్ల, బ్రాహ్మణ పరివారం పట్ల ఎవరైతే సదా ఉపకారులుగా ఉన్నారో అటువంటి విశేష పాత్రధారులు బాప్దాదాకు సమీపంగా ఉంటారు. అంతేకాక వారి ప్రాలబ్ధం మొత్తము కల్పమంతటికీ శ్రేష్టంగా అయిపోతుంది. స్లోగన్: సంకల్పాలు వ్యర్థంగా ఉంటే ఇతర ఖజానాలన్నీ వ్యర్థమైపోతాయి. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నము లేక కర్మాతీతంగా అవ్వాలి అనే తపన ఉంచుకొని తీవ్ర పురుషార్థం చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. కర్మాతీత స్థితిని అనుభవం చేసేందుకు జ్ఞానము వినడము వినిపించడంతో పాటు ఇప్పుడు బ్రహ్మబాబా సమానం న్యారాగా అశరీరిగా అయ్యే అభ్యాసంపై విశేషంగా అటెన్షన్ ఇవ్వండి. ఎలాగైతే బ్రహ్మబాబా సాకార జీవితంలో కర్మాతీతంగా అయ్యేందుకు ముందు న్యారా మరియు ప్యారాగా ఉండే అభ్యాసాన్ని ప్రత్యక్షంగా అనుభవం చేయించారో, సేవను కానీ లేక కర్మను కానీ వదిలిపెట్టలేదు. కానీ అతీతంగా అయ్యి చివరి రోజు కూడా పిల్లల సేవను సమాప్తం చేశారో అలా ఫాలో ఫాదర్ చేయండి. ఓం శాంతి.